Hello friends, festival season అన్న మ్యారేజ్ సీజన్స్ అంటే స్వీట్స్ ఎక్కువగా తింటుంటాం కదా. సో ఎప్పుడు చేసే స్వీట్స్ కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేయండి. స్వీట్ షాప్ స్టైల్లో బాసుంది ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా ఒక కడాయి పెట్టుకొని 2 లీటర్స్ ఆఫ్ మిల్క్ తీసుకోండి. ఫస్ట్ పాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించండి. మిల్క్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మీగడ ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీగడని ఒక గంటెతో తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఈ ప్రాసెస్ మిల్క్ 90% అయిపోయే వరకు రిపీట్ చేయాలి. లైక్ ఓన్లీ 10% ఆఫ్ మిల్క్ ఉంది అన్నప్పుడు మనం స్టాప్ చేయాలన్నమాట మీగడ తీయడం. సో మనం తీసుకున్న మీగడ అంతా ఇలా ఫామ్ అవుతుందన్నమాట. ఒక థిక్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తే మనం మిల్క్ అనేది 10% వరకు వచ్చేసింది అనమాట. ఇందులోకి ఇప్పుడు కాజు యాడ్ చేసుకోండి. లైక్ చిన్నగా కట్ చేసుకున్న కాజు యాడ్ చేసుకొని ఒక 100 గ్రామ్స్ ఆఫ్ షుగర్ తీసుకోండి. మేమైతే ఆల్రెడీ మీగడ స్వీట్గా ఉంటుంది కాబట్టి ఓన్లీ 100 గ్రామ్స్ ప్రిఫర్ చేసాం. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినే టైప్ అయితే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని సైడ్కి ఫామ్ అయిన, I mean stick అయిన మీగడంతా తీసేసుకోవాలన్నమాట. సో అది అంతా మిల్క్లో కలిసిందంటే అది ఇంకా థిక్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ ఆ మీగడ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ షుగర్తో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్తో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న విలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో వాటిని మొత్తం మిక్స్ చేసి, అండ్ ఇది వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారే వరకు వెయిట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూస్తే బాసుంది రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంది. అండ్ మనం ఎక్కడ న్యాచురల్ ఫ్లేవర్స్ మాత్రమే యూస్ చేసాం. కస్టర్డ్ పౌడర్ అని, మిల్క్ పౌడర్ అని, కండెన్స్డ్ మిల్క్ అని ఏది యూస్ చేయకుండా చేసాం కదా. ఆ ఫ్లేవర్ అనేది నోటికి ఎంత బాగా తెలుస్తుందంటే అంత బాగుంది. మీరు ట్రై చేసి కమెంట్స్లో చెప్పేయండి మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.